ముదనష్టపు ఆలోచనలతో ఎప్పుడూ భారత్పై కుట్రలు చేసే పాకిస్తాన్ ఇప్పుడు దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోతుంది. పహల్గాం దాడి తర్వాత భారత్ సింధు జలాల ఒప్పందం రద్దు చేయడంతో ఆ దేశానికి మన వైపు నుంచి నీరు వెళ్లడం లేదు. దానికి తోడుగా ప్రకృతి కూడా పగబట్టడంతో పాక్ వ్యవసాయం కోసం ఆధారపడిన డెల్టా ప్రాంతం ఎండిపోతుంది. దీంతో రాబోయే రోజుల్లో పాక్కి గొంతు ఎండడం ఖాయంగా కనిపిస్తుంది.
పాకిస్తాన్పై సింధు ట్రీటీ దెబ్బ. డెల్టాలో తగ్గుతున్న ప్రవాహానికి తోడు జలాల నిలిపివేతతో తీవ్ర సంక్షోభం. దెబ్బ మీద దెబ్బతో పాక్లో నీటికి కటకట. ఆపరేషన్ సింధూర్కి ముందే సింధు జలాల ఒప్పందం నుంచి భారత్ బయటికి రావడంతో పాకిస్తాన్కి నీటి లభ్యత తగ్గిపోతోంది. కొత్తగా ప్రాజెక్టులు కట్టకుండానే భారత్ కాలువల నిర్మాణం ద్వారా పాక్ వైపుకు నీళ్లు వెళ్లకుండా చేయగలుగుతోంది. దీంతో పాక్లో నీటి లభ్యత అంతంత మాత్రంగా ఉంది. మామూలుగా అయితే ఇది జరగడానికి చాలా సమయమే పట్టేది. కానీ పాక్ వైపు సింధు డెల్టా ప్రాంతంలో పర్యావరణ సంక్షోభం తలెత్తింది. ఈ ప్రాంతంలో సముద్రపు ఉప్పునీరు రావడంతో వ్యవసాయం, మత్స్య పరిశ్రమలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ పరిణామం ఇరవై ఏళ్ల నుంచి సాగుతున్నదే. దీంతో గత రెండు దశాబ్దాల్లో ఒకటి పాయింట్ రెండు మిలియన్ల మంది నానా ఇక్కట్లకు గురవుతున్నారు. కేవలం నీరు మాత్రమే కాదు, దీంతో తమ సంస్కృతి నాశనమవుతోందని ఇక్కడి వారు వాపోతున్నారు. నీటి జాడ కోసం మైళ్ల కొద్దీ నడక సాగిస్తున్నారు. పాకిస్తాన్లో దక్షిణ దిశగా సింధు నది అరేబియాతో కలిసే డెల్టా సారవంతమైన ప్రాంతం. ఇప్పుడు నాలుగు వైపుల నుంచి సముద్రపు నీరు వస్తోంది. దీంతో ఇక్కడి మత్స్యకారులు, రైతులు వలసబాట పట్టారు. నీటిపారుదల కాలువలు, జల విద్యుత్ ఆనకట్టలు, వాతావరణ మార్పుల ప్రభావం, మంచు కరగడంతో ఇక్కడ డెల్టాలో నీటి ప్రవాహం ఎనభై శాతం తగ్గిపోయింది. American Pakistan Centre for Advanced Studies in Water twenty eighteen ఈ విషయాన్ని ప్రకటించగా, గత నలభై ఏళ్లలో మంచినీరు కాస్త ఉప్పునీరుగా మారిపోయిందంటున్నారు. దీన్ని అడ్డుకోవడానికి మడ అడవులు పెంచడం వంటి పనులను పాక్ ప్రభుత్వం చేపట్టింది. కానీ అదేమాత్రం పనిచేస్తున్నట్టు లేదు. పరిస్థితి ఇలా ఉండగా సింధు జలాల ఒప్పందం నుంచి భారత్ వైదొలగడం పాక్కి మరింత చిక్కులు తెచ్చిపెట్టింది. సింధు నది టిబెట్లో ప్రారంభమై కశ్మీర్ నుంచి పాకిస్తాన్ వెళుతుంది. ఈ నది దాని ఉపనదుల వల్ల పాక్లోని వ్యవసాయ భూములకు దాదాపుగా ఎనభై శాతం నీరు అందిస్తోంది. అలాంటిది ఓవైపు డెల్టా నీరు ఉప్పు నీరు కావడం, మరోవైపు భారత్ దెబ్బ కొట్టడంతో పాకిస్తాన్కిప్పుడు గొంతు ఎండుతోంది.